అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మిధున్ రాశి వారికి మే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో మీకు జరిగే తెలిస్తే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది పట్టబోతుంది. అలాగే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు అంటే చివరి వరకు ఎవరూ లేకుండా ఒంటరిగా కూర్చుని మరి చూడండి. అలా ఒంటరిగా కూర్చుని చూడమని ఎందుకు చెప్పానన్న విషయం మీకు ఈ వీడియో పూర్తిగా వింటే మీకే చక్కగా విషయం అనేది అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని సేకరించి మరి ఈ వీడియోని మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఎప్పటి నుంచో అంటే ఎంతకాలం నుంచో మీకు కొన్ని వీడిన చిక్కుముడులతో కూడుకుని ఉన్నటువంటి ప్రశ్నలకు ఈరోజు మిధున్ రాశి వారికి సమాధానం అనేది ఈ వీడియో ద్వారా దొరకబోతుందన్నమాట. కాబట్టి ఈ మిధున్ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన వీడియో లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అయితే మిథున్ రాశి వారికి చాలా మంది కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటున్నారు కదా. ఒకరికేమో మీరు నక్కతోక తొక్కినట్లని, ఒకళ్ళేమో మీకు పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుందని, అలాగే ఒకళ్ళేమో మీకు అసలు ఇప్పటి నుంచి బాగోలేదని, ఇట్లాంటివి మనం గమనించినట్లయితే చాలా మందికి కూడా చాలా రకాలుగా చెప్తూ ఉన్నారనమాట. అసలు ఈ మిథున్ రాశి వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు ఎవరు ఏం చెప్తున్నారో, ఇంతమంది చెప్పేవాళ్ళు ఉన్నారో, ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కావట్లేదు. వీళ్ళకి అసలు అర్థం కాక ఏది వినాలో కూడా పూర్తిగా మానేస్తున్నారు. కాబట్టి అలాంటి ప్రశ్నలన్నిటికీ కూడా ఈ రోజు సమాధానం అనేది దొరకబోతుందన్నమాట. కాబట్టి ఈ వీడియోలో మీకు మిథున్ రాశి వారు ఏంటంటే మన జీవితంలో ఊహించిన కష్టాలు, ఊహించిన సమస్యలు, రకరకాల ఇబ్బందులు, అవమానాలు, ఖర్చులు, అప్పులు పాలై ఇట్లా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి సమస్యలు మన జీవితంలోకి మన ప్రమేయం లేకుండా వచ్చేటటువంటి సమస్యలు అనమాట. గత ఐదు సంవత్సరాల నుంచి మీకు చెప్పాలంటే చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో మీరు ఎన్నో రకాల సమస్యలను ఫేస్ చేశారు. కానీ ఇప్పుడు ఆ సమస్యల సంఖ్య అనేది తగ్గిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది మిథున్ రాశి వారి యొక్క అదృష్టం అన్నమాట. అయితే మిథున్ రాశి వారి వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. వీరి మంచితనం వల్లే వీరికి ఏంటంటే సమస్యల సంఖ్య తగ్గిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
చాలామంది జనం అనుకుంటారండి, ఎవరికైనా చెడ్డ బుద్ధి ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎదుటి వారు చెడు కోరుకునే వాళ్ళకి ఏదైనా ఎవరికైనా ఇబ్బందులు అంటే ఇబ్బందులు వస్తాయని జనం అంటారు. చూడండి, కల్లో అయినా సరే మనం ఎవ్వరి చెడును కూడా కోరుకోకూడదు. అలా మనం ఎప్పుడు కూడా అందరూ మంచిగా ఉండాలని చెప్పి మనం ఎప్పుడైతే కోరుకుంటూ ఉంటామో అలాంటి వాళ్ళని దేవుడు కూడా ఆశీర్వదిస్తారు. అలా కాకుండా ఎప్పుడు కూడా ఈర్ష్య, అసూయలతో, కుళ్ళుతో, ద్వేషంతో ఏంటంటే చాలా వరకు కూడా ఈ సమాజం అనేది నిండిపోయి ఉంది. అలాంటి వాళ్ళని దేవుడు అలాంటి వారి మీద ఆగ్రహం చూపిస్తారనమాట. కాబట్టి అలాంటి వాళ్ళకి ఏదైనా సరే శిక్ష వేయాలని చెప్పి ఉంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ మిధున రాశి వారికి ఇలాంటి ఈర్ష్య, అసూయ, ద్వేషాలనేవి చాలా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అసలు లేకుండా ఉండవు అని చెప్పి నేను ఏ మనిషికైనా సరే అన్నగాని, ఏ మనిషికైనా భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా కొంచెమైనా స్వార్థం, ఆశ ఇలాంటివన్నీ ఉంటాయి, ఉండాలి కూడా. మనిషి జీవితానికి అర్థం పరమార్థం ఏంటంటే ఆశ, ఈర్ష్య, స్వార్థం ఇలాంటివి ఉంటే జీవితంలో ఆశతో మనం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటామన్నమాట. ఇలాంటి ఫీలింగ్స్ లేవు అంటే తపన, పోరాటం అనేది ఉండదు. జీవితంలో ఒక గోల్ అనేది ఉండదు. కాబట్టి ఇలా ఆలోచిస్తారు వీళ్ళు. అంతేకాని ఎదుటి వారికి ఎప్పుడు కూడా దెబ్బ తీయాలి, ఎదుటి వారు నాశనం అయిపోవాలి, వాళ్ళు చెడిపోవాలని చెప్పి ఈ మిధున రాశి వారు ఎప్పుడు కూడా మనసులో కూడా కలలో కూడా ఎవ్వరి చెడును కూడా కోరుకోరన్నమాట. కాబట్టి వీరికి కష్టాలనేవి చాలా వరకు కూడా తగ్గి ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల వీరి జీవితంలో సమస్యల సంఖ్య అనేది పూర్తిగా తగ్గిందని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు శుభవార్తలు వినేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఎంతసేపటికి కూడా కొంతమందిని మనం గమనించినట్లయితే చాలా పెద్ద కోటీశ్వరులు ఉంటారండి. కానీ ఎవరికైనా దానం చేయాలంటే వారికి అస్సలు మనసు అనేది రాదనమాట. కోట్లుంటాయి, పెద్ద పెద్ద కారులో తిరుగుతూ ఉంటారు. కానీ వారి చేత ఎవరికైనా సరే ఒక రూపాయి దానం చేయాలన్నా కూడా వంద సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ మిధున రాశి వారు ఏంటంటే వారికి ఉన్నా లేకపోయినా వారికి ఉన్న దాంట్లో మితిమీరిన దానం కాకుండా, అంటే మితిమీరిన దానం అనేది ఎవ్వరికీ పనికిరాదు, కానీ మితిమీరిన దానం చేయమని చెప్పి ఆ దేవుడంతటి వాడే మనకి చెప్పలేదు. తలకు మించిన ధర్మం పనికిరాదని చెప్పి మనకి పెద్ద పెద్ద మహానుభావులే చెప్పడం అనేది జరిగింది. అలా ఈ మిధున రాశి వారు ఏంటంటే వారికి ఉన్న దాంట్లో ఎవరికైనా సరే కాస్త సహాయం చేస్తారనమాట. ఇప్పుడు మనకి మన దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉన్నాయనుకోండి, వెయ్యి రూపాయల్లో వంద రూపాయలు మనం ఎవరికైనా దానం ఇవ్వడం వల్ల అందులో మనకు వచ్చే నష్టం ఏమీ లేదు కదా. అందులో మనకి తగ్గేది కానీ మన కుటుంబానికి తగ్గేది కానీ ఏమీ ఉండదు. అలా ఒక పది రూపాయలు ఇవ్వడం వల్ల దానం ఏంటంటే మనకి చాలా అంటే చాలా వరకు కూడా కలిసి వస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే దానం ఏంటంటే దరిద్రాలను దూరం చేస్తుంది. దానం ఏంటంటే మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు కూడా తెరుచుకునేలా చేస్తుంది. కాబట్టి అంటే మనం ఒక్కొక్కసారి మనం చేత్తో కానీ మన నోటితో కానీ అంటే నోటి మాటతో కానీ మనం ఏంటంటే తెలిసి తెలియక కొన్ని రకాలైనటువంటి పాపాలు చేస్తాము. అంటే కావాలని కాదు, తెలియకుండా మన నోటి ద్వారా ఎవరికైనా సరే ఇబ్బంది పడచ్చు, బాధపడచ్చు. ఇలా కొన్ని ఏంటంటే జరుగుతూ ఉంటాయి. ఇలా మనం దానం చేయడం వల్ల అప్పుడప్పుడు కూడా మనకి చాలా వరకు కూడా పాపాలన్నింటినీ కూడా కడిగేసుకున్న వాళ్ళు అవుతాము. కాబట్టి దానం అనేది చాలా చాలా మంచిది. కాబట్టి ఈ మిధున రాశి వారు మీరు అప్పుడప్పుడు దానం చేస్తూ ఉండండి. అంటే మీరు చేస్తారు, కాకపోతే ఇంకెవరికన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వారి విషయం కోసం అనేది చెప్పడం అనేది జరుగుతుంది. ఇట్లా ఈ మిధున రాశి వారు ఏంటంటే చాలా చాలా మంచివారు వ్యక్తిగతంగా. అలాగే వీరికి కష్టాలు కూడా చాలా ఎక్కువ. వీరు చిన్న వయసు నుంచి కూడా కష్టాలతో, సమస్యలతో, అన్ని రకాలైనటువంటి ఎదురు దెబ్బలతో, ఒడిదుడుకులతో కింద పడుతూ పైకి లేస్తూ ఉంటారు. డబ్బుకు సంబంధించి కూడా చాలా రకాలైనటువంటి అవమానాలు, సమస్యలు ఎన్నో కూడా వీరి జీవితంలో చూశారు. అన్ని రకాలైనటువంటి మనుషులను కూడా చూశారు. అంటే వీరి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరికైతే వీరికి సహాయం చేసిన వాళ్ళని వీరు గమనించారంటే, ఎవరైతే వీరికి టయానికి పక్కకు వెళ్ళిపోయిన వాళ్ళు మీరు గమనించారనమాట. అట్లా మీరు మంచి చెడు వీరి జీవితం నేర్పినటువంటి పాఠాల కన్నా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలనేవి ఈ మిధున రాశి వారి జీవితంలో చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవాళ రోజు వీళ్ళు ఏంటంటే స్టాండర్డ్గా నిలబడ్డారనమాట. ఇవాళ రోజున వీరికి ఎన్ని సమస్యలు వచ్చినా సరే వీరేంటంటే వీరికి గుండె ఏదైనా సరే సంసిద్ధంగా ఉంటుందన్నమాట. అంటే వీరికి దేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల, దేవుని యొక్క అనుగ్రహం వల్ల వీరికి సమస్యల సంఖ్య అనేది తగ్గింది. ఇక వీరు పడ్డ కష్టాలు ఇక చాలు. ఇక మీరు మీ జీవితం నుంచి మంచి వార్తలైతే ఎక్కువగా వినబోతున్నారు. మీకు దేవుడి అనుగ్రహం కూడా వీరికి దక్కిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి సమస్యలు రావని కాదండి. మానవుడై పుట్టిన తర్వాత భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి కూడా కష్టం నష్టం అనేది ఎవ్వరికి కూడా లేకుండా ఉండవు. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు కూడా. ఎంత కోటీశ్వరులకైనా ఉంటాయి, ఎంత చెట్టు కింద వాడికైనా సరే ఉంటాయన్నమాట. అట్లా సమస్యలు అనేవి కాస్తో కూస్తూ ఉంటాయి. కానీ మీకేంటంటే ఆ దేవుని యొక్క ఆశీర్వాదం వల్ల మీకున్నటువంటి సమస్యల సంఖ్య ఇప్పుడు వంద సమస్యలు వచ్చాయనుకోండి, ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం వల్ల మీకు పది సమస్యలుగా మారిపోతాయి. పది సమస్యల వరకే ఉంటాయి, అంటే తొంభై వెళ్ళిపోయినట్లే. అట్లా దాన్ని బట్టి మనం మాట్లాడుకోవాలన్నమాట. ఇలా మీకు చాలా వరకు కూడా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. మీరేంటంటే కాస్త మీ చేతితో దానాలు చేయడము, కాస్త ఆవుకి ఏదైనా సరే తినిపించడము, గోమాత పూజ చేసుకోవడము, గోమాతను తాకి కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆవుకి ఏదైనా అరటిపండు పెట్టడము, కాస్త బెల్లము కొంచెం బియ్యం వేసి పెట్టడము, ఇట్లా అప్పుడప్పుడు అన్నీ ఒకే రోజున కాదండి, రోజుకొకసారి, రెండు రోజులకు ఒకసారి, లేకపోతే శుక్రవారం చేయడం వల్ల ఏంటంటే వీరికి ఇంకా ఇంకా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది.
అలాగే ఈ మిథున రాశి వారు సోమవారం పూట మీకు దగ్గరలో ఉన్న శివాలయం ఉంటే శివుని గుడికి వెళ్ళి చక్కగా శివాలయంలో పూజలు చేసుకోవడం, శివుడికి అభిషేక ప్రియుడు కాబట్టి ఒక చెంబుడు నీళ్ళతో వీరు అభిషేకం చేసి నమస్కారం చేసుకోవడం, కాస్త విభూతిని పెట్టుకుంటూ ఉండడం, అలాగే కాస్త విభూతిని స్నానం చేసేటటువంటి నీటిలో కలుపుకొని సోమవారం పూట ఆ నీటితో స్నానం చేయడం వల్ల మీకు ఇంకా ఏదైనా దోషాలు కానీ శాపాలు కానీ ఉంటే పూర్తిగా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది ఆ శివుడి యొక్క ఆశీర్వాదంతో. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి చాలా కష్టపడి చక్కగా చదివారండి. పోటీ పరీక్షల్లో వీరి కష్టానికి తగ్గట్లుగానే మంచి మార్కులతో పాస్ అవుతారు. అది చూసి ఇంట్లో తల్లిదండ్రులు కూడా చాలా చాలా సంతోషపడడం అనేది జరుగుతుంది. అలాగే వీరు బిజినెస్ పరంగా ఏదైతే చేస్తారో ఆ బిజినెస్లో మీకు చాలా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే మీకు జాబ్ అవ్వచ్చు, ఒక బిజినెస్ అవ్వచ్చు, ఇట్లా మీరు చిన్న కూలి పని అయినా సరే మీకు అందులో కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ మూడు రోజులు కూడా మీకు బాగా బిజీగా ఉంటారు. చాలా వరకు కూడా ఒక నైంటీ పర్సెంటేజ్ బిజీగా ఉంటారు. అనుకోని సమస్యలు వచ్చినా కానీ ఆ సమస్యల ప్రభావం అనేది తగ్గి మీరు సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఎప్పుడైనా సరే మనిషికి ఉండాల్సింది జీవితంలో ధైర్యము, నమ్మకం. ఆ ఉన్నప్పుడు ఎంతమంది ఎన్ని చేసినా, ఎంతమంది మనని ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా మనుషులు కాదు కదా, సమస్యలు కూడా మనల్ని డిస్టర్బ్ చేయలేవు. ఇదొక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి జీవితంలో. అంటే మీరు ఎందుకంటే అనుభవాలు, మనుషులు నేర్పిన పాఠాల వల్ల మీరు మనుషులను చూసి ఫేస్ రీడింగ్ చేయగలిగినటువంటి శక్తి కూడా ఉంది. కాబట్టి జనాలతో మీరు కాస్త తక్కువగా ఉండండి. అంటే తక్కువగా మాట్లాడండి, మాటలు ఎక్కువగా మాట్లాడవద్దు. అతిగా మాట్లాడడం వల్ల అనార్థాలకి దారితీస్తుంది. కాబట్టి అలా ఎక్కువగా మాట్లాడి లేనిపోని సమస్యల్లో చిక్కుకోవద్దు. అలాగే వాళ్ళని వీళ్ళని ప్రతి పర్సనల్ విషయాలను కూడా చెప్పుకోవద్దు. ఇప్పుడు ఇంట్లో అంటే ఇళ్లల్లో ఉన్న వాళ్ళకి కాసేపు మైండ్ బుద్ధులు ఎలా మారుతున్నాయో తెలియనటువంటి రోజుల్లో బయట వాళ్ళకి మనం ప్రతిదీ కూడా చెప్పుకుంటే ఏంటంటే ఎప్పుడు ఏ చెడు వస్తుందో వాళ్ళ వల్ల నష్టం జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ కష్టాలను, నష్టాలను, ఇబ్బందులను, మీ బాధలను భగవంతుడికి చెప్పుకోండి. అంతేకాని మనుషులెవ్వరికి కూడా చెప్పుకోవద్దు. వాళ్ళు మనుషులే, మనము మనుషులమే. కాబట్టి ఏ మనిషికి కూడా మన బాధ తీర్చడు. కాబట్టి అలాగే మీకు ఎవరైతే సహాయం చేస్తున్నారో అలాంటి వారు ఏదైనా సరే ఇబ్బందుల్లో ఉంటే మాత్రం తప్పకుండా మీకు చేతనైనటువంటి సహాయం చేయడానికి ముందు ఉండండి. అలా కాకుండా వాళ్ళు ఏదో స్వార్థంతో చేశారని చెప్పి అంటే కొంతమందికి ఏంటంటే డబ్బు రాగానే కొంచెం స్వార్థం అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా అంటే గతంలో మనల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టి ఉన్నారో మనకి కూడా అప్పుడు అదే ఫీలింగ్ వచ్చింది కదా, వీళ్ళంతా కూడా సెల్ఫిష్గా ఉన్నారు, కాస్త కూడా సహాయం చేయలేదని చెప్పి అట్లా మీ మీద కూడా వాళ్ళు అనుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కాస్త సహాయం అనేది చేయండి. దానివల్ల మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక మిధున రాశి వారికి కోపం ఏదైనా ఉంటే కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే మీ కోపం వల్ల మీ ఇంట్లో వారే మీకు శత్రువులుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల మీకు ఇంకా ఇంకా బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాస్త ఆరోగ్యాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నాయన్న ఈ మిథు అంటే ఈ యొక్క మిధున రాశి వారికి ఏంటంటే రెండు వేల ముప్పై వరకు కూడా దిగులు అనేది లేదండి. తర్వాత మీకు జీవితంలో సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గుతాయి. మీరు ఎక్కడన్నా సరే డబ్బులు రావాల్సిన ఉన్న చోట అవి కూడా మీ చేతికి అందేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే డబ్బులకు సంబంధించిన సమస్యలంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు, అంటే డబ్బులు మాకు లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, కోటీశ్వరునికి కోట్లు ఉండొచ్చు, కానీ మధ్యతరగతి వారికి అవ్వచ్చు, ఇంకా అంతకన్నా దిగు స్థాయిలో ఉన్నవారికి ఏంటంటే కుటుంబంలో లోటు అనేది లేకుండా, అప్పులనేవి లేకుండా జరుపుకోగలిగితే వాళ్ళే నిజమైనటువంటి కోటీశ్వరులండి. మనశ్శాంతి, ప్రేమ, అభిమానాలు, ఆరోగ్యం ఇలాంటివి ఉండడం నిజమైనటువంటి కోటీశ్వరుల యొక్క లక్షణాలన్నమాట. కాబట్టి అన్నిటికన్నా మహాభాగ్యం ఏంటంటే ఆరోగ్యం, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండడం, ఇలాంటివే నిజమైనటువంటి అదృష్టాలన్నమాట. డబ్బు ఒక్కటుంటేనే జీవితంలో సంతోషం అనేది ఉండదు. డబ్బుకు మించినటువంటి ఆరోగ్యం, అర్థం చేసుకునే వాళ్ళు మన పక్కనే ఉండడం, ప్రేమగా ఉండడం, ఇవే నిజమైనటువంటి ఆస్తులు. లేని వాళ్ళు ఇదొకటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకైతే మాత్రం ఈ మిధున రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు చక్కగా మంచిగా శుభవార్తలు వినేటటువంటి అవకాశం ఉంటుంది. మనశ్శాంతి ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా కాస్త బిజీగా ఉంటుంది. కాస్త ఆరోగ్యం మీదైతే దృష్టి అనేది ఉంచాలి. అర్థమైంది కదండి ఈ మిధున రాశి వారికి ఏంటి అనేది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.